Hello friends,
Welcome back to our channel. ఈరోజు వీడియోలో అంగన్వాడీలో ఇచ్చే balamrutham పిండితో గవ్వలు తయారు చేయడం చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్ balamrutham పిండిని తీసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు షుగర్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి పావు కప్పు సరిపోతుంది. ఇవి రెండు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పిండిలా తయారు చేసుకోవాలి. ఈ పిండిని ఒక బౌల్లో తీసుకొని అదే కప్పుతో హాఫ్ కప్ గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. గోధుమ పిండిని ఆ మిక్సీ పట్టుకున్న పిండిలో మిక్స్ చేసి కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ అంటే మళ్ళీ జారుగా అయిపోతుంది పిండి మొత్తం. ఇలా గట్టిగా తయారు చేసుకోవాలి చపాతీ పిండిలా. ఇప్పుడు ఈ పిండి నుంచి కొంచెం పిండిని తీసుకొని చిన్నగా రౌండ్ షేపుల్లో తయారు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు తీసుకుంటే బాగుంటుంది. పెద్దవి వస్తే మళ్ళీ కొన్ని కాలతాయి, కొన్ని కాలకుండా ఉంటాయి, పచ్చిగా ఉంటాయి. చిన్న చిన్నవి తీసుకుంటే అన్నీ ఒకే సైజులో చక్కగా వేగుతాయి. ఇలా పిండి మొత్తాన్ని చిన్న గోళీల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకుని ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మనం ఈలోపు రెడీ చేసి పెట్టుకున్న రౌండ్స్ని ఇలా గవ్వల చెక్కతో చెక్కకు కొంచెం ఆయిల్ పోసుకొని చెక్క మీద గవ్వలను తయారు చేసుకోవాలి. అంగన్వాడీలో ఇచ్చేది చిన్నపిల్లల కోసం. మరి పిల్లలు పిండి ఒట్టిగా తినడానికి అందరూ ఇష్టపడరు కదా. ఇలా రకరకాల ఐటమ్స్ చేసి పెడితే వెరైటీ టేస్టీతో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. లే కాదు, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పెద్దవాళ్ళని కూడా చాలా లైక్ చేస్తాము. అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, గవ్వలు రెడీ చేయడం కూడా అయిపోయింది. హీట్ అయిన ఆయిల్లో ఇలా గవ్వల్ని నిదానంగా ఆయిల్లో వేసుకోవాలి.
గవ్వలు ఒకదానికొకటి అతుక్కుపోయాయి కదా, ఆయిల్లో వేసిన తర్వాత అవి తర్వాత విడిపోతాయి, విడివిడిగా అవుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి గవ్వల్ని కాల్చుకోవాలి. లేదంటే లోపలంతా కాళ్ళతో పిండిగా ఉంటుంది, పైన మాత్రం చూడడానికి కలర్ ఎక్కువగా వచ్చేసి మాడిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కొంచెం గవ్వల్ని తిప్పుతూ ఉండాలి. మనం వీటిని పాకం పట్టకపోయినా సరే నార్మల్గా అయినా తినేయచ్చు, తీయగా ఉంటాయి. ఇప్పుడు స్వీట్ అండ్ టేస్టీ గవ్వలు రెడీ అయిపోయాయి. ప్లేట్లో సర్వ్ చేసుకుని తినేయచ్చు. For watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరడం కోసం షేర్ చేయండి.